అక్రోధం చివరిగా చెప్పినా కూడా ఇది చివరిది కాదు, చాలా ప్రధానమైనటువంటిది. ఇది మొదటది మనకు. క్రోధం అంటే కోపం, అక్రోధం అంటే సహనంగా ఉండటం. సహనంగా ఉండటం. చిన్నపిల్లలు వద్దని చెప్పినటువంటి పనులను మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు. దానికి వారిపై కోప్పడితే ఏం ప్రయోజనం ఉండదు, కలగదు. గణితంలో పిల్లలకి ఎక్కాలు ఒకసారి చెప్పిస్తే రాదు లెక్కలు. మనం కోప్పడితే వెంటనే వస్తాయా? రావు కదా, ఇంకా మర్చిపోతారు. అందుకని సహనంగా ఉండి, ఎక్కువ కోప్పడితే ఉండింది మర్చిపోతారు. సహనంగా నేర్పించే ప్రయత్నం చేయాలి. ఇప్పటికీ కూడా మీరంతా అనుకుంటుంటారు, ఇంకొక లెక్చర్ వస్తుంది, గయ్యాళి వస్తున్నది, మహాకాళి మహాకాళి అని తిట్టుకుంటుంటారు. వస్తాను చూడు ఏ అని ఎక్కిరిస్తూ ఉంటారు. వస్తానాడు చూడు, పొట్ట ఇంత పెట్టుకొని వస్తున్నాడు చూడు అని తిడుతూ ఉంటారు. అదే మంచిగా ఉండి ఆ వికారంగా ఉండినప్పటికి కూడా ఆ మంచి మాటలతో నేర్పించేటువంటి లెక్చరర్ వెళ్ళిపోతుంటే, రిటైర్డ్ అవుతుంటే పిల్లలంతా ఏడుస్తారు, అయ్యో మనకు ఎటువంటి లెక్చర్ దొరకడే. ఎంతోమంది అనుభవాల్లో వచ్చాయి. అందుకని పాఠాలు చెప్పేటువంటి ఉపాధ్యాయులు ఎంత మధురంగా ఎంత ప్రేమగా చెప్పితే వాళ్ళని మర్చిపోలేము మనం. ఎంతోమంది జ్ఞాపకం పెట్టుకున్నారు. సహనంగా ఉండి పనిని సాధించుకోవాలి. అలా సహనంగా ఉండటమే అక్రోధము అని చెప్పారు. ఇది కూడా అందరికీ ఉండాలి కదా. ఇలాంటి 10 అంశాలతో ఉండేదే ధర్మము. ఆ ధర్మాన్నే సనాతన ధర్మము అని అన్నారు. సనాతన ధర్మం అంటే ఇదే అండి. దీన్ని నాశనం కావాలంటే ఎక్కడ పోతుంది? నాశనం అవుతుందా? అందరూ నాశనం అవుతే పోతుందేమో తెలియదంతే. ప్రపంచం ప్రళయమైతే పోతుందేమో కానీ సనాతన ధర్మం నాశనం చేస్తానంటే అది ఎవరి ఉనికిని వారే నాశనం చేసుకున్నట్లు, వాళ్ళు వాళ్లే చచ్చిపోయినట్టు, టక్ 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 అని కొట్టుకున్నట్టు అంతే. ప్రతి ఒక్కరూ వాళ్ళు వాళ్లే చచ్చిపోయినట్టుగా అవుతున్నది. మన ఊపిరిని మనమే ఆపినట్లు ముక్కు మూసుకొని కొట్టుకుంటే ఆగిపోతాం, అట్లా అవుతుంది. నిన్ను నువ్వే చంపుతున్నట్టు, చంపుకున్నట్టు అవుతుంది కూడా. కాబట్టి మానవ ధర్మాన్ని, మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. ధర్మం కాపాడాలంటే ఇదే. ధర్మం కాపాడటానికి కృష్ణుడు అవతరించాడంటే ఇదే. ఏదో ఒక మతం పోతుందని రాలేదు, ఏదో ఒక బ్రాహ్మణ మతం పోతుందని రాలేదు, క్షత్రియ మతం పోతుందని రాలేదు, ఆ మతం పోతుందని రాలేదు. ధర్మము నాశనం అయిపోతున్నదే, ధర్మము ఆచరించటం లేదే జనము అని మళ్ళీ మళ్ళీ అవతారాన్ని ఎత్తాడు. మన ఉనికిని మనమే కాపాడుకోవాలి.